మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
ప్రపంచంలో ఒక అతి విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉంది. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుందనేది మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. గత వారం రోజులుగా ఒక విధ్వంసకంగా నడుస్తూ ఉంది బంగ్లాదేశ్లో. దాదాపు ఇప్పటికే మూడు వందల మంది ప్రాణాలు కోల్పోయారు ఆందోళనకారుల యొక్క దాడుల్లో అని చెప్పేసి అది అంతా ఉన్న సమాచారం. అక్కడ ప్రధానంగా హిందూ మైనార్టీలు మైనార్టీలుగా ఉన్నవాళ్ళు ఎవరు? అక్కడ హిందువులు మైనార్టీలుగా ఉంటారు. అక్కడ అంటే మన మన దేశంలో మైనార్టీలు అంటే ముస్లింలు అనుకుంటాం, కానీ అక్కడ మైనార్టీగా హిందువులు ఉంటారు. హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి. అక్కడ మైనార్టీ వర్గాలుగా ఉన్న అనేక ఇతర సెక్షన్స్ మీద కూడా దాడులు జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికి దాదాపు మూడు వందల మంది చనిపోయారనేటువంటి వార్తలు అంతా ఉన్నాయి. ప్రధానమంత్రి నివాసం మీద ఏకంగా దాడి చేసి సామాను ఫర్నిచర్లు పగలగొట్టిన పరిస్థితి చూసే ఉన్నాం. షేక్ హసీనా ఆ ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆమె దేశాన్ని వదిలేసి భారతదేశానికి పారిపోయి వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. సో ఇది మనకి దాదాపుగా మన మణిపూర్ రాష్ట్రానికి నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ల అంతర్జాతీయ సరిహద్దుని కలిగి ఉన్నటువంటి ప్రాంతం. మనకి బోర్డర్ కంట్రీ మణిపూర్కి పశ్చిమ బెంగాల్కి ఇది బోర్డరు. అక్కడి నుంచి శరణార్థులు తీవ్రవాదులు మన దేశంలోకి చొచ్చుకుని వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఆందోళనకారులు టార్గెట్ ఇండియన్స్, ఖచ్చితంగా ఇండియాలో కూడా వాళ్ళు చొచ్చుకొని వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి సరిహద్దు ప్రాంతాల్లో మన సైనికులు పోలీసులు పహారా కాస్తున్న పరిస్థితి, వాళ్ళు రాకుండా చొరబాటుదారులు రాకుండా చూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఏది ఏమైనా మనకు ఒక హెడ్ఏక్ అని చెప్పాలి బంగ్లాదేశ్లో నడుస్తుంది. వాస్తవానికి బంగ్లాదేశ్లో ఎందుకు నడుస్తుంది? పైకేమో రిజర్వేషన్ చెప్తా ఉన్నారు, కానీ రిజర్వేషన్లు కానే కాదు. నేను నిన్న కూడా ఒక వీడియోలో చెప్పాను, రిజర్వేషన్లు కారణంగా నడుస్తున్న ఆందోళన కాదు. మీకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో bangladesh ఏర్పడింది. bangladesh విమోచన పోరాటానికి ఆ రోజు భారతదేశం ఇందిరాగాంధీ సపోర్ట్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆ రోజు ఏర్పడ్డ కొత్త బంగ్లా ప్రభుత్వం ఆ రోజు రెండు లక్షల మంది bangladesh స్వతంత్ర పోరాటంలో చనిపోయారు కాబట్టి, రెండు లక్షల కుటుంబాలు ఆగమైపోయినాయి కాబట్టి, సో తర్వాత అనేక మంది ఆస్తులు కోల్పోయారు కాబట్టి వాళ్ళ రక్షణ కోసం రిజర్వేషన్లు తీసుకొచ్చారు. బంగ్లాదేశ్లో యాభై ఒక శాతం రిజర్వేషన్ ఉంటే ముప్పై శాతం స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళకి, తర్వాత పది శాతం మహిళలకి, పది శాతం వెనకబడిన జిల్లాలకి ఆ రోజు కేటాయించడం జరిగింది. కానీ రెండు మూడు తరాలు దాటిన తర్వాత ఇంకా రిజర్వేషన్ అవసరం అన్న కాడ ఆందోళన సిద్ధమైంది యువత. అప్పుడే షేక్ హసీనా రెండు వేల పద్దెనిమిదిలోనే రిజర్వేషన్ రద్దు చేసేసారు. రద్దు చేసిన తర్వాత కాకపోతే హైకోర్టుకి అమరవీరుల కుటుంబాలు పోయాయి. హైకోర్టు వాటిని మరో పునరుద్ధరణ చేసింది. దాన్ని ఇదే షేక్ హసీనా మళ్ళా సుప్రీంకోర్టులో సవాల్ చేసింది. సవాల్ చేసినందుకు గాను ఆ ముప్పై శాతం ఉన్న రిజర్వేషన్ ఐదు శాతం కుదించారు. So issue close, reservation issue close అయిపోయింది. కానీ అక్కడ ఉన్నటువంటి పేదరికాన్ని, నిరుద్యోగాన్ని ఆసరాగా తీసుకొని పాకిస్తాన్ ఐఎస్ఐ ఏ ఏ దేశం నుంచి, ఏ తీవ్రవాదం నుంచి, ఏ మతం ఛాందస్వాదం నుంచి విముక్తి కోసం బంగ్లా పోరాటం చేసిందో, bangladesh విమోచన జరిగిందో, మళ్ళా వాళ్ళ చేతుల్లోకి ఇవాళ bangladesh వెళ్ళిపోయింది. వాళ్ళంతా కూడా భారతదేశానికి వ్యతిరేకులు, తీవ్రవాదులు. ఇవాళ మన పక్కన ఉన్నటువంటి మొత్తం, అదే యాక్చువల్గా సౌత్ ఏషియా అంటాం, భారతదేశానికి సరిహద్దుగా ఎనిమిది దేశాలు సౌత్ ఏషియాలో పంచుకుంటా ఉన్నాయి. ఆ ఎనిమిది దేశాల్లో కూడా తీవ్రవాదులు రాజ్యమేలుతున్నారు, రాజకీయ అత్య అశాంతి పరులు రాజ్యాన్ని ఏలుతున్నారు. ఒక్కొక్క దేశం గురించి మనం చెప్పుకోవాలి. ఇలా bangladesh గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటా ఉన్నాం. సో పాకిస్తాన్ చూస్తూ ఉన్నాం. పాకిస్తాన్ ఆ దేశం ఇప్పుడు ఆ దేశం యొక్క పరిస్థితి ఏంటంటే తినటానికి తిండికి ప్రజలు వెంపర్లాడుతున్న పరిస్థితి. ఇవాళ bangladesh, నిన్న శ్రీలంక, రేపు పాకిస్తాన్ కాబోతుంది. ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటుకు రెడీ అవుతున్నారు. అక్కడ రాజకీయ నాయకులు కాకుండా సైనిక పరిపాలనలో పాకిస్తాన్ మగ్గుతుంది. సైనికులు అంటే సైనిక అధికారులు ఏం చట్టాలు చెప్తే అవే నడుస్తూ ఉన్నాయి. అక్కడ ప్రజలు ఎన్నుకునేటువంటి ప్రజాప్రతినిధికి ఎలాంటి విలువ లేదు. సో అక్కడ ప్రధానమంత్రులు జైలు పాలవటం మనం చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉండి దాదాపు దాని అప్పు చాలా తీవ్ర సంక్షోభంలో ఉంది. ఏడు లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారు. వాళ్ళు ఐదు సంవత్సరాలకు ఒకసారి అప్పును రెట్టింపు చేసుకుంటూ పోతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికి ఏడు లక్షల మంది ఉద్యోగులు అక్కడ ఉద్యోగాలు కోల్పోయి ఉన్నారు. సో అదే నిరుద్యోగ సమస్య ఏదైతే bangladeshలో జరిగిందో, ఏదో పాకిస్తాన్ bangladeshని చేసింది కావచ్చు, కుట్ర చేసింది కావచ్చు, చైనా పాకిస్తాన్ కలిసి bangladesh ప్రజలకు ఆయుధాలు ఇచ్చేసి వాళ్ళలో ఉన్న అసహనాన్ని, అశాంతిని, నిరుద్యోగ పరిస్థితుల్ని, పేదరికాన్ని వాటన్నిటిని ఆసరాగా తీసుకుని వాళ్ళకి ఆయుధాలు ఇచ్చేసి తిరుగుబాటు చేపించవచ్చు. కానీ ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి కూడా రేపో మాపు అదే ఆర్థిక పరిస్థితులు పాకిస్తాన్లో ఏమాత్రం బాగలేని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. తిండి కోసం వెంపర్లాడుతున్న పరిస్థితిలో కొన్ని లక్షల కుటుంబాలు పాకిస్తాన్లో ఉన్నాయి. అక్కడ ప్రజలకు ఏం చేసుకోలేరు, కానీ పక్క దేశాల మీద పడి వాళ్ళు విధ్వంసాలు చేస్తూ ఉంటారు. అది పాకిస్తాన్ మనకి ఎప్పుడు తలకే నొప్పే, బద్ద విరోధి. పుట్టుకతోనే పాకిస్తాన్ పుట్టుకతోనే మనకు విరోధి. సో పాకిస్తాన్ పరిస్థితి అలా ఉంది, bangladesh పరిస్థితి ఇలా ఉంది. సరే, ఇంకొక చూస్తే శ్రీలంక, ఇంకో బోర్డర్లో ఇంకో పక్కన చూస్తే శ్రీలంక ఉంది. శ్రీలంక గురించి కూడా మీకు తెలుసు, తమిళనాడుకి బోర్డర్గా శ్రీలంక ఉంటుంది. ఆ శ్రీలంకలో కూడా పెద్ద ఎత్తున ఆర్థిక సంక్షోభం వచ్చింది, ప్రజలు పెద్ద ఎత్తున వచ్చారు. ఇవాళ ఎలా ప్రధానమంత్రి నివాసం మీద పడి దాడి చేశారో శ్రీలంకలో కూడా అలానే ప్రధాని ఇంటి మీద దాడి చేశారు. శ్రీలంక ప్రజలు ప్రధాని ఇంటి మీద దాడి చేశారు. అక్కడ కూడా పెద్ద ఎత్తున విధ్వంసకాండ నడిచింది. దానికి కారణం కూడా పేదరికం, అసహనం, పాలకుల విధానాల మీద, పాలకులు తీసుకున్నటువంటి ఆర్థిక చర్యల మీద పెద్ద ఎత్తున అసహనం వచ్చి శ్రీలంక పెద్ద ఎత్తున సంక్షోభంలో కూరుకుపోయింది. సో మన చుట్టూ ఉన్న దేశాల గురించి నేను చెప్తా ఉన్నాను. ఇంకో పక్కన డ్రాగన్ కంట్రీ చైనా, మీ అందరికీ తెలుసు. చైనా కుట్రలు తెలుసు, చైనా విధానాలు తెలుసు, చైనా పాలసీలు తెలుసు. అక్కడ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే హక్కు లేదు. ఒకవేళ ఎవరైనా మాట్లాడినా వినిపించే మైకు లేదు. ఎందుకంటే అక్కడ మీడియా మీద ఆంక్షలు ఉంటాయి, ప్రజల మీద నియంతృత్వం ఉంటుంది. అక్కడ నుంచి ఏదైనా వార్త వచ్చిందంటే సగం నిజ సగం నిజమై ఉండొచ్చు, సగం అబద్ధమై ఉండొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం తనకు కావాల్సిన వార్తను మాత్రమే బయటకు వదులుతుంది, తనకు వ్యతిరేకమైన వార్తను బయటకు వదలదు. అది ప్రపంచానికి పెద్ద ఆర్థిక శక్తిగా చైనా ఎదిగిందని చెప్తున్నా దాంట్లో ఏ మేరకు నిజం ఉంది అని తెలియని పరిస్థితి. అక్కడ డబ్బులు అందరు ప్రజల చేతుల్లో ఉన్నాయా, చాలా కొద్ది మంది చేతుల్లోనే ఉన్నాయా అని తెలీదు. సో అది కూడా అనేక దేశాల వ్యాపారాల మీద ఆధారపడి ఉంది చైనా మార్కెట్. చైనా మార్కెట్ వివి వివిధ దేశాల మార్కెట్ మీద ఆధారపడింది తప్ప తనంతట తాను ఇప్పుడు కొలాప్స్కి చైనా ఎంత ఎదిగితే అంత కొలాప్స్కి కూడా అవకాశం ఉన్నటువంటి పరిస్థితి చైనా. అది డ్రాగన్ కంట్రీ కుట్రలు తెలియని కాదు. మన సరిహద్దులతో ఎంత పేచి ఉంటుందో, మన అరుణాచల్ ప్రదేశ్ బోర్డర్తో కానీ. ఇవాళ బ్రహ్మపుత్ర నది మీద పెద్ద విద్యుత్ ప్రాజెక్టు కడతా ఉంది. ఆ విద్యుత్ ప్రాజెక్టు కనుక భారీ అంటే డ్యామ్ బాంబు అంటారు దీన్ని ఒక రకంగా చెప్పాలంటే. డ్యామ్ బాంబు అంటే ఆ డ్యామ్ మీద బాంబు వేయటం కాదు, ఒక డ్యాముని కట్టి దాన్ని బాంబు లేక వాడుకుంటుంది చైనా. బ్రహ్మపుత్ర నది మీద పెద్ద విద్యుత్ ప్రాజెక్టు కడుతుంది. అది కనుక నిర్మాణం జరిగితే మనకి చాలా మునకొచ్చే ప్రమాదం ఉంది. మన బోర్డర్లో చాలా గ్రామాలు, చాలా ప్రాంతాలు మునిగిపోయే అవకాశం ఉంది. చాలా పెద్ద ప్రమాదం అది. సో చైనా చేస్తుంది అది. చైనా కవ్వింపు చర్యలు ఆ రకంగా ఉంటాయి. ఎందుకే పాకిస్తాన్ తన చేతుల్లో పెట్టుకోవడం, బంగ్లాదేశ్ని తన చేతుల్లో పెట్టుకోవటం, బోర్డర్ దేశాలను తన చేతుల్లో పెట్టుకోవడం కారణాలు అవే. ఇలా పా చైనా ఆ రకంగా కుయుత్తులు పంపుతుంది, పాకిస్తాన్ ఈ రకంగా చేస్తూ ఉంది, bangladesh ఈ ఈ దేశాల కుట్రలలో ఒక భాగంగా అంతర్భాగంగా ఆ పెద్ద ఎత్తున సంక్షోభాన్ని ఎదుర్కొంటూ ఉంది. సో ఇంకో పక్క భూటాన్, ఇదే దక్షిణాసియాలో ఒక చిన్న కంట్రీ, అది చైనా చేతిలో బందీగా ఉంది. దానికి సరైన విదేశాంగ విధానం లేదు, సరైన పాలక విధానం లేదు, అది చైనా చేతిలో బందీగా ఉంది. మనకు తెలుసు చైనా బోర్డర్ దళలేమా మన దేశానికి వచ్చి తలదాచుకోవాల్సిన పరిస్థితి. ఇంకో పక్కన నేపాల్, నేపాల్లో ప్రచండ గవర్నమెంట్ ఎప్పుడు పడేద్దాం అని చెప్పేసి అక్కడ రాజకీయ అశాంతివాదులు రెడీగా ఉన్నారు. గొరిల్లా పోరాట యోధుడు ప్రచండాన్ని పడేద్దాం, గవర్నమెంట్ని పడేద్దాం అని చెప్పేసి రెడీగా ఉన్నారు అక్కడ. అక్కడ కూడా చాలా పెద్ద రాజకీయ సంక్షోభం ఏర్పడితే మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది మేధావులే అక్కడే పోయి రాజకీయ సంక్షోభాన్ని పరిష్కరించారు. ఇవాళ ఇప్పటికీ అది ఇంకా సంక్షోభంలోనే ఉంది. అదే నివురుగప్పి నిప్పులాగా ఉంది. అది చూసారుగా మన బోర్డర్ దేశాలు ఒక్కొక్కటి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి అటువంటిది. వాస్తవంగా ఈ దేశాల్లో దాదాపు చాలా దేశాలు అఖండ భారతం అంటారు, మన దేశంలో నుంచి విడిపోయినటువంటి దేశాలే. చిన్న చిన్న భూభాగాలుగా మాకు అస్తిత్వం కావాలి, మాకు స్వతంత్రం కావాలి, మేము వేరుగా ఉంటామనే కారణాల చేత, రకరకాల కారణాల చేత విడిపోయినటువంటి దేశాలు.
వారితో చాలా రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాలు మనకి ఉన్నాయి. కానీ ఆ దేశాలు ఒక్కొక్కటిగా కొలాప్స్ అవుతూ ఉన్నాయి. పాకిస్తాన్ కానీ, భూటాన్ కానీ, నేపాల్ కానీ, శ్రీలంక కానీ, bangladesh కానీ, ఇవన్నీ ఒక్కొక్కటిగా కొలాప్స్ అవుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆఫ్ఘనిస్తాన్ మనకి తెలియంది కాదు. ఆఫ్ఘనిస్తాన్ పూర్తిగా తాలిబాన్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. పూర్తిగా తాలిబాన్ చేతుల్లో పోయింది. మనకున్నటువంటి రికార్డ్స్ ప్రకారం ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపు ఒక ఐదు వేల మంది తాలిబాన్ చేతుల్లో హతమయ్యారు అక్కడ ప్రజలు. అక్కడ ప్రజల మీద ఎలాంటి నియంతృత్వం ఉంది, ఎలాంటి అరాచకం ఉందో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్. దాదాపు ఐదు వేల మంది ప్రజలను చంపేశారు అటు తాలిబాన్లు వాళ్ళ అధికారంలో అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత. అంటే వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చెప్పినట్టు చేయాలి, కాదు అంటే చంపేస్తారు. అక్కడ వేరే చట్టాలు ఉండవు, చంపడం మాత్రమే చట్టం. సో ఆ రకమైన పరిస్థితుల్లోకి ఆఫ్ఘనిస్తాన్ పోయింది. అంటే దాదాపుగా తీవ్రవాదుల చేతుల్లో పాకిస్తాన్ ఉంది, తీవ్రవాదుల చేతుల్లో ఆఫ్ఘనిస్తాన్ ఉంది, తీవ్రవాదుల చేతుల్లో ఇలా bangladesh పోయింది, రాజకీయ అశాంతివాదుల చేతుల్లో నేపాల్ ఉంది. చూసారుగా ఈ దేశాల పరిస్థితి ఇలాగ ఉంది. నియంతృత్వాన్ని పెంచి పోషించే వాళ్ళ చేతుల్లో చైనా ఉంది. ఈ రకంగా మన బోర్డర్ దేశాలన్నీ ఒక రకమైన నియంతృత్వాన్నో, తీవ్రవాదాన్నో, అశాంతివాదాన్నో ఇవన్నీ నివురుగప్పి నిప్పులా ఉన్నటువంటి దేశాలుగా ఉన్నాయి. కానీ వీటన్నిటికీ ఆదర్శంగా ఒక ప్రజాస్వామికంగా గౌరవప్రదంగా ఒక మాటని చెప్పగలిగిన పరిస్థితుల్లో భారతదేశం మాత్రం ఉంది. అనేక భిన్నత్వాలు, అనేక మతాలు, అనేక కులాలు, అనేక సంస్కృతులు, అనేక భాషలు, కానీ ఒకటే దేశం, ఏక్ ఇండియా. వీరన్నింటినీ కలుపుతూ ఏ రోజు ఎలాంటి తిరుగుబాటు లేకుండా చిన్న చిన్న ఆందోళనలు ప్రజాస్వామికంగా మనం ఇచ్చిన పరిస్థితుల మేరకు ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఇన్ని కోట్ల జనాభా ఒకటే ఆశయంతో ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన దేశం అయినప్పటికీ కూడా, తక్కువ వనరులు వాటెవర్ కారణాలు ఉన్నప్పటికీ కూడా, విభిన్న రాజకీయ ఆలోచనలు ఉన్నవాళ్ళు ఉన్నప్పటికీ కూడా, దేశం అనేటువంటి కట్టుబాటుతోటి అందరినీ కలుపుగోలుగా తీసుకెళ్తూ ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సామాజిక, సాంఘిక, సాంకేతిక రంగాల్లో పురోగమిస్తూ ప్రపంచానికి క్రమక్రమంగా ఆర్థిక శక్తిని పుంజుకుంటూ బలమైన ఆర్థిక శక్తి. ఇప్పుడు వాస్తవానికి ఒక బిల్డింగ్ నిర్మాణం చాలా ఈజీగా జరగవచ్చు, అంటే ఒక ఫైవ్ డేస్లోనే జరగవచ్చు, టెన్ డేస్లో జరగవచ్చు, ఒక నెలలో జరగవచ్చు. కానీ పునాదులు వేసిన ఇల్లు కొద్ది లేట్ అయినా కావచ్చు ఇల్లు కట్టడం, కానీ పునాదులు వేసుకున్న ఇల్లు నిలబడినంత ఎక్కువ కాలం ఇమీడియట్గా కట్టిన ఇల్లు నిలబడవు. ఇమీడియట్గా నేల మీద నాలుగు గోడ కట్టేసి ఇల్లు కట్టేసి ఆ నెల రోజులు అయిపోయిందంటే కుదరదు. పునాదులు వేసి కట్టిన ఇల్లు నిలబడినట్టు అది నిలబడదు. గట్టి గాలిదుమ్ము వచ్చిందనుకో ఆ ఇల్లు పడిపోయింది, ఈ ఇల్లు ఉంటుంది. భారతదేశం పునాదులు వేసుకొని నిలబడతా ఉంది, పునాదులు వేసుకొని నిలబడతా ఉంది, ఆర్థికంగా ఎదుగుతూ ఉంది, ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తూ ఉంది. సో ఏది ఏమైనా ఒకటి మాత్రం మనం ప్రమాదంలో ఉన్నాం. మన చుట్టూ ఉన్నటువంటి అశాంతి, మన చుట్టూ ఉన్నటువంటి తీవ్రవాదం, మన చుట్టూ ఉన్న మత ఉన్మాదం, అది మన దేశానికి ఎప్పుడైనా పెను సవాలుగా మారే అవకాశం ఉంది. కొద్ది గొప్ప మనకు ఫ్రెండ్లీగా ఉండే bangladesh ఇఆర్ టెర్రరిజం చేతుల్లోకి వెళ్ళిపోయినట్టే. ఆఫ్ఘనిస్తాన్ ఆల్రెడీ పోయింది, పాకిస్తాన్ ఆల్రెడీ తీవ్రవాదుల చేతుల్లోనే ఉంది. మనకి పాకిస్తాన్ ప్రజలతో విరోధం కాదు, పాకిస్తాన్ని కబలిచ్చి పెత్తనం చేస్తూ చూస్తున్నటువంటి ఐఎస్ఐ వాదంతోనే ప్రమాదం. వాళ్ళే దాడులను చేసేది, వాళ్ళే పాకిస్తాన్ నడిపించేది. సో మన చుట్టూ టెర్రరిజం అనేటువంటి ఒకటి కమ్ముకొని ఉంది. కమ్ ఒకటి టెర్రరిజం, రెండు నియంతృత్వం. ఇవి భారతదేశానికి కొన్ని పొంచి ఉన్న ప్రమాదాలు. ఇది మొత్తం సౌత్ ఏషియా. వాస్తవానికి మనంతా కలిసి ఉండాలి, కలిసిమెలిసి ఎదగాలని చెప్పేసి సార్క్ అనే సంస్థను కూడా మనం పెట్టుకోవడం జరిగింది. కానీ ఈ దేశాలు మాత్రం ఒక్కొక్కటిగా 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 సంక్షోభంలో కూరుకొని పోతూ పేదరికంలో, నిరుద్యోగంలో, అనేక సమస్యలతో కూరుకొని పోయి టెర్రరిజం, మతోన్మాదం కారణంగా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. సో ఎప్పటికైనా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తేనే డెవలప్మెంట్ ఉంటుంది. ఒక మంచి ఆలోచనతో కలివిడిగా, కలిస్తిగా, సమిష్టిగా ముందుకెళ్తేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. అది ఇవాళ ప్రపంచంలో ఈ సంక్షోభాలు చూసిన తర్వాత ప్రపంచంలో ప్రతి దేశం అదే నేర్చుకోవాలి. ఇంకోవైపు మనం చూస్తున్న ప్రపంచం మూడో ప్రపంచ యుద్ధం వైపు పోతుందా అన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ వారు చూసాం, తర్వాత ఇవాళ జరుగుతున్నటువంటి ఇరాన్ ఇజ్రాయెల్ వారు చూస్తూ ఉన్నాం. ఇరాన్ ఇజ్రాయెల్ వాళ్ళు కూడా అమెరికా, తర్వాత వెస్ట్రన్ కంట్రీస్గా ఉన్నటువంటి బ్రిటన్, అలాంటి కంట్రీస్ అన్నీ కూడా ఇజ్రాయెల్ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. రష్యా చైనా ఏమో ఇరాన్కి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. సో ఆయుధాలు సప్లై చేసుకుంటూ ఉన్నాయి ఒకరికొకళ్ళు. మనకి రష్యా ఉక్రెయిన్లో కూడా ఉక్రెయిన్ వారు అన్నాలు కొనసాగడానికి కారణం ఏంది? ఉక్రెయిన్కి అమెరికా ఆయుధాలు సప్లై చేయటం. ఆయుధాలు అమ్ముకునే పనితోటి అమెరికా ఉక్రెయిన్ని నాశనం చేసి పడేసిన ఒక రకం చెప్పాలంటే. ఉక్రెయిన్ ఎప్పుడో రాజీకి వచ్చి పడేది, కానీ ఆయుధాలు సప్లై చేసి నువ్వు తిరగబడు, రష్యాను కొలాప్స్ చేయి అని చెప్పేసి, ఎందుకంటే వాడికి ఆయుధాలు అమ్ముడు పోవాలి, వాడికి ఆయుధాలు అమ్ముడు పోవాలి అమెరికాకి. దీంట్లో ఎవడి పాత్ర వాడిది. కానీ ప్రతి సందేశంలో శాంతి అని చెప్పుకోగలిగేది మనమే, శాంతి సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వగలిగేది మనమే. మనంతట మనం ఏ దేశం మీదకి యుద్ధాన్ని పోం, మనంతట మనం ఏ దేశంలో జరిగే యుద్ధాన్ని సమర్థించాం. ఏ మనకి రష్యా చాలా ఫ్రెండ్లీ అయినప్పటికీ కూడా, రష్యాకి చాలా విధాలుగా సపోర్ట్ ఉన్నప్పుడు కూడా రష్యా చేసే యుద్ధాన్ని మనం సమర్థించాం. యుద్ధం వద్దు అని చెప్తాం, యుద్ధం వద్దు అని చెప్తాం. కాకపోతే రష్యాకి మనకున్న బాండింగ్ ఏంటంటే, పాకిస్తాన్ మీద మన కుట్ర పడినప్పుడు రష్యా సహాయం చేసింది. అనేక విషయాల్లో భారతీయ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు రష్యా సహకారం అనేక విషయాలు మనకు ఎంతో వస్తుంది. కాబట్టి అదాన్ని ఆ ఫ్రెండ్షిప్ని అలా కొనసాగించుకుంటాం లాంగ్ రన్ ఫ్రెండ్గా. సో ఏది ఏమైనా మన చుట్టూ ఉన్నటువంటి మొత్తం దేశాలు మాత్రం కొలాప్స్ అయ్యి మనకు ఛాలెంజ్గా మిగిలాయి. చుట్టూ మంటలు, చుట్టూ మంటలు. శ్రీలంకలో మంట ఉంది, నేపాల్లో మంట ఉంది, భూటాన్లో మంట ఉంది, చైనాలో తెలియని మంట ఉంది, పాకిస్తాన్లో మంట ఉంది.
సో ఈ దేశాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నాశనం అయిపోతూ ఉంటే, కానీ భారతదేశం మాత్రం ఎదుగుతా పోతున్నటువంటి పరిస్థితి. కానీ భారతదేశం ఎదుగుదల నుంచి ఈ దేశాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, ఒక ప్రోగ్రెసివ్గా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. భారత ఉపఖండం మొత్తం బాగుంటే, కానీ ఈ ఈ దేశాలు మన దేశం బాగున్నప్పటికీ కూడా ఈ దేశాల్లో వస్తున్న ఛాలెంజ్ ఖచ్చితంగా మనకు ఛాలెంజ్గా మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు bangladesh అనేది ఇప్పుడు మరి పెద్ద ఛాలెంజ్ అవుతుంది. ఆ దేశం నుంచి చొరబాట్లు మన దేశంలోకి వచ్చే అవకాశం ఉంది, శరణార్థులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చూడాలి రాబోయే కాలంలో ఎలా ఉంటే ప్రపంచ రాజకీయాలు అనేటువంటి.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.